సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదా ఇక్కడ మీ ఇద్దరు నేను తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడు సార్ ఆత్మ చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకు ఏ లోన్ ఉందమ్మా ఈ ఒన్నిల్లే అమ్మేద్దాం అనుకుంటున్నాం నేను లాయర్ హర్షిత ప్రసాద్ గారు అస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లో చెప్తుంటే నేను ఫ్లో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ నా నాన్నల్లోడా మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంచారు మీరు మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా పాస్ట్ ఉన్నాడు ఇది నీకు వర్క్అౌట్ కాదు ఆ వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏంటి సార్ సాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసినా శాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతుంది ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెత్తనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాల్ అసలు బ్లూటూత్ లో మాట్లాడుతున్నాడు బ్లూటూత్ లో ఏందే కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు ఎవడు రాజా నీ టీమ్ లీడర్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల పెట్టినట్టే నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరెళ్ళి నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ గోస్ట్ నీవే నీవే తండ్రివి ఆహా వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు ఎవరు లేరే ఇందాక మీటింగ్ అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే తెలుసా నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట పెడతాయి వరుణ్ బాబు నువ్వు షట్ చేసింది దివ్యనే కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఒప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమీ లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నాకు కాక్రోచ్ కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను అమ్మా అని పిలిచినా ఆలోచించరేమమ్మా కట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం పిదమ్మా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కడ చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అనవుగా ఏందన్నానమ్మా నేను ఇంకా అన్నా అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే మెల్లక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు

ఎవడు పడితే లోపలికి వెళ్ళిపోవడానికి ఇదేమైనా పశువులు తోట అనుకోనురా వాట్ ఫ్రెస్ నాన్సెన్స్ ఇలాంటి వారిని పిలిస్తే నేనెందుకు ఐమ్ గోయింగ్ అస్స అస్త సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏంటియా నా సూతి తిరుగుతున్నాను నువ్వు ఏదో లోకలు నువ్వు రింగ రింగా రింగ కాదురా రోపే బెల్ల బిల్ల కాదురా పచ్చల కూర పచ్చల కూర కాదురా బంగాళ దొప్ప వన్ టూ త్రీ ఫోర్ సిల్లీ ఫెలో

ఎవరు ఒక మధ్యలో అది క్రెడిట్ కార్డు నాకు ఇచ్చండి పేమెంట్ మాత్రం నాకు ఇచ్చాండి నీకెందుకు వెళ్ళలే గోస్ట్ మావాడే పెట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంటు మాట్లాడు కాదు మావాడేబట్టాడు మా వాడే కాటు కాదురా నేనే పట్టా నో మావాడు పెట్టాడు అన్న మావడే పప్పేసి నెయ్యేసి నాకో ముద్దా దిగో ముద్దా నేను మాస్టర్ ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండంగ మరి వాళ్ళు ఏం పట్టుకున్నారు ఏంటి లిndaకి చెర్రోలలాగా మాట్లాడుకుంటున్నారు ఆ మిస్టర్ మీరు పెట్టారా వాడు పెట్టాడా వాట్ ఐ ఘాట్ పోనీ అటు ఘాటు ఘాట్ అంతే ఎంత అటు నుంచున్నావు పునా ఘాట్ ఏంటి నువ్వేని అడుగుకుంటా ఒక్క నివేషం నువ్వేం పెట్టావు చాలా ఓల్డ్ తెయ్యం ఆవారపు తెయ్యం అరవై ఏళ్ళు ఉంటాయి అలా మమ్మీ అనుకుంటా ముసలు సావక సావుక మీరేం పెట్టారు సిక్స్టీన్ యూ రోల్ బాయ్ హు కమిటెడ్ సూ సైడ్ ప్లేయింగ్ బ్లూ వైట్ వాళ్ళ కొడుకునేమో పంపే ఒక్క నివేషం పదహారు సంవత్సరాలు అరవై ఏళ్ళ చూసాడు అచ్చో అటు తిరితేనే ముసలి దాని ముగ్గురు గనక ఉన్నాడని నాకు పెట్టమీ ఇంగ్లీష్ తగల ఇంగ్లీషు తెలుగు తెలుగు బాబు కట్టకంట్రా బాబు తప్పైపోయింది మోస కాలం రా ప్లీజ్ హలో సార్ సార్ చెప్ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సరే దాకు నేను పెట్టేస్తుంది ఓ మై గాడ్ నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీద అన్నమాట నమస్తే మేడం ఈ మధ్య కొంచెం చికెన్ బట్ బాగున్నారు హలో వచ్చిన పని ఏంటో చెప్పండి పలగరి పుల్ తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు ఆశాల శుద్ధ తది సార్ మా గురువు గారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చిచి కాదండి ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది అండ్ లీగల్ డివోర్స్ చాలా మంచి రోజు అండి ఎగ్జాక్ట్లీ పదకొండు గంటల ఐదు నిమిషాలకి మంచి ముహూర్తం కూడా ఉంది అంబర్లోనా విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయి రా విడాకులు ముహూర్తాలు అండి కామెడీ ఎగ్లీజ్ అలా నక్కండి సార్ నాకు చాలా సెంటిమెంట్ మా గురుగారి కూడా అబుద్దాలు చెప్పుతో కొడతారా నిన్ను సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దు సార్ ఏం స్టార్ట్ చేస్తావరా నువ్వు నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావరా ఒరే యాదవా లాస్ట్ చదవడానికి ఎందుకు పన్నెండేళ్ళు పడిందిరా అఫ్ డోమిట్ రైట్ తెలియదు సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా పలికిరావురా నువ్వు నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు నేను ప్రాబ్లమా నువ్వే ప్రాబ్లం నీ మీద అస్సలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లాగ్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫిషియల్ గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు కారు రిటైర్ చేసుకున్నది ఎక్స్పీరియన్స్ నేను ఫీల్డ్ లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ వర్సింది స్వరూపరే నేను చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేస్తా న్యాయశాస్త్రాన్ని ఆ నైన్ కేసులు గినిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే అవి నచ్చే మా గురువు గారు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని పట్టే ఆయన అస్టెంట్కి తెచ్చాయి మీకు విషయం చెప్తాను కానీ ఎవరికి చెప్పు చెప్పా నేను ఇచ్చిన ఐడియా ఆయన ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు ఉన్నాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే తిరుగుతా ఉంటారని అరే అది టాయిలెట్ మా చెప్పేసి అసలు నా గురించి నేనే చెప్పుకోనండి సెల్ఫో చెప్తావా నమ్మండి వరుణ్ రాజా

లేకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది అది నేను మ్యారేజ్ చేసుకుంటాను బాబాడు నా కొమ్మ గురించేలాగున్నాడు వరుడు బాబు వరుణ బాబు నీకు ధనం పెడతా మేడం కొంచెం ఏంటి నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా వరుడు బాబు పోతావు నువ్వు ఇక్కడ నన్ను ఆశీర్వదించారు